Hi, hello, welcome to Harithri talks. Pahalgam attack ఎప్పుడైతే పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిరో, పాకిస్తాన్ టెర్రరిస్టుల అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ను చేపట్టడం జరిగింది ఇండియన్ గవర్నమెంట్. ఇది జరిగిన తర్వాత పాకిస్తాన్కు ఒక భయం అంటే ఏందనేది ఇండియన్ గవర్నమెంట్ చూపెట్టడం జరిగింది. అంటే కేవలం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను మాత్రమే టార్గెట్ చేస్తూ వాళ్ళపై విరుచుకుపడుతూ ఉగ్రవాద స్థావరాలను భూస్థాపితం చేయడం జరిగింది ఇండియన్ గవర్నమెంట్. సో అది అయిన తర్వాత అది జరుగుతున్న టైంలో పాకిస్తాన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇండియన్ గవర్నమెంట్ మమ్మల్ని ఏదో చేసేలా ఉంది, మమ్మల్ని నాశనం చేసేలా ఉంది అని చెప్పి ఉద్దేశం కొద్దీ పాకిస్తాన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే డొనాల్డ్ ట్రంప్ను కలవడం జరిగింది. వీళ్ళు మమ్మల్ని ఏదో చేసేటట్టున్నారు, మమ్మల్ని నాశనం చేసేటట్టున్నారు, సో మీరు ఇన్వాల్వ్, మీ మాట మించాలి ప్రధాని మోదీ ఆగుతాడు, సో మమ్మల్ని కాపాడనే ఉద్దేశం కొద్దీ డొనాల్డ్ ట్రంప్ను పాకిస్తాన్ గవర్నమెంట్ కలవడం జరిగింది. సో కలిసిన తర్వాత Donald Trump prime minister Modi గారితో కానీ ఇటు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్తో కానీ ఇద్దరితో మాట్లాడడం జరిగింది. అయితే ఆ రోజు డొనాల్డ్ ట్రంప్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. నేను పాకిస్తాన్ గవర్నమెంట్తో మాట్లాడినా, ఇటు ఇండియన్ గవర్నమెంట్తో మాట్లాడినా, అటు మోదీ కానీ ఇటు ప్రైమ్ మినిస్టర్ పాకిస్తాన్ కానీ ఇద్దరు ఓకే చెప్పడం జరిగింది. కేవలం నా మాట మించలే, నా ప్రయత్నం మించలే, నేను రాత్రి అంతా వీళ్ళతో మాట్లాడి ఈ యుద్ధాన్ని ఆపిన, నా వల్లనే యుద్ధం అయిందని చెప్పి క్రెడిట్ మొత్తం తీసుకోవడం జరిగింది. బట్ అప్పటికీ కూడా ఇటు ఇండియన్ గవర్నమెంట్ కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ మాత్రం చేయలేదు. ఏది డొనాల్డ్ ట్రంప్ వల్ల మాత్రమే మేము ఈ యుద్ధాన్ని ఆపుతున్నాం అని చెప్పి ఎక్కడ అనౌన్స్మెంట్ చేయలేదు. బట్ డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఆ క్రెడిట్ మొత్తం తానే తీసుకోవాలనే ఉద్దేశం కొద్దీ, నేను ప్రపంచ అధినేతను, నేను చెప్తే ఎవరైనా వింటారనే ఉద్దేశం కొద్దీ డొనాల్డ్ ట్రంప్ ఏం చేయడం జరిగిందంటే ఆ క్రెడిట్ని తానే తీసుకోవడం జరిగింది. బట్ ఈ విధంగా ఒక 2-3 రోజుల తర్వాత జరిగిన విషయం ఏంటంటే ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అప్పుడు డొనాల్డ్ ట్రంప్ పేరు తీయకుండా ఇండైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ మోదీ ఇట్లా అనడం జరిగింది, ఎవరి సలహాతో కానీ ఎవరి భయంతో కానీ మేము యుద్ధాన్ని ఆపలేదు, కేవలం ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటినే టార్గెట్ చేసి మేము కొట్టినాం తప్పించి కానీ పాకిస్తాన్ ప్రజలను కానీ వేరే ఉద్దేశంతో కానీ మేము టార్గెట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున ప్రధాని మోదీ చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ను మీడియా అడిగినప్పుడల్లా క్రెడిట్ మొత్తం నాదే అని చెప్పి ఉద్దేశించి చెప్పడం జరిగింది. బట్ మొన్న ఒక సందర్భంలో ఏం జరిగిందంటే Donald Trump Pakistan army chief అయిన ఆసిఫ్ మునీర్ తోటి ఒక మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్ తో జరుగుతున్న యుద్ధంలో ఒకవేళ ఇరాన్ పై అమెరికా దాడి చేసే అవకాశం ఉన్నట్లయితే పాకిస్తాన్లోని వైమానిక స్థలాలను వాడుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఆసిఫ్ మునీర్ను డొనాల్డ్ ట్రంప్ అక్కడ పిలిపించుకోవడం జరిగింది. వైట్ హౌస్ లో వీళ్ళిద్దరు భేటీ జరగడం జరిగింది. భేటీ అనంతరం డొనాల్డ్ ట్రంప్ మీడియాతో ఇట్లా మాట్లాడడం జరిగింది. ప్రధాని మోదీ నాతోటి ఫోన్లో మాట్లాడడం జరిగింది, యుద్ధం ఆపడంలో మీ ప్రమేయం ఏం లేదని చెప్పి డైరెక్ట్గా నాకు చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా నేను అంగీకరిస్తున్నా. వాళ్ళిద్దరు ఇటు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ పాకిస్తాన్ కానీ అటు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కానీ వాళ్ళిద్దరు ప్రమేయంతో మాత్రమే యుద్ధం ఆపారు తప్పించి కానీ నా ప్రమేయం ఏం లేదని చెప్పి డొనాల్డ్ ట్రంప్ డైరెక్ట్ ఒప్పుకోవడం జరిగింది. ప్రధాని మోదీ ఒకటి స్పష్టం చేయడం జరిగింది. ఏంటంటే నేను ఎవరి ప్రమేయంతో కానీ లేదా ఎవరి ఒత్తిడితో కానీ నేను యుద్ధాన్ని ఆపలేదు, కేవలం ప్రజల శాంతి దృష్ట్యా మాత్రం మేము యుద్ధాన్ని ఆపడం జరిగిందని చెప్పి ప్రధాని మోదీ ఆ రోజు జాతిని ఉద్దేశించి మాట్లాడిన టైంలో మాట్లాడడం జరిగింది. రీసెంట్గా ట్రంప్ కూడా దాన్ని ధృవీకరించడం జరిగింది. ప్రధాని మోదీ మళ్ళీ ఒకసారి కాల్ చేసి మీ ప్రమేయంతో మాత్రం మేము ఆపలేదు, కేవలం మా అనుకూలమైన వాతావరణం బట్టి మా టార్గెట్ను మేము రీచ్ అయినాం కాబట్టి మేము ఆపేస్తాం తప్పిస్తే కానీ నీ ప్రమేయం లేదని చెప్పి డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్కు ఫోన్ కాల్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఆ విషయాన్ని అంగీకరించడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా ఒక ఇంటర్నేషనల్ లీడర్ అనేది ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడడం అనేది దేశాధినేతల్లో ఇతనిపై ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేస్తలేరు. So please subscribe this channel Harithri talks. Thank you.